విష్ణు పురాణం శ్రీకృష్ణావతార కథ. ఎన్ని రోజులు కృష్ణుడు గోవర్ధనగిరిని పైకెత్తి ఉంచాడు. అతి బలిష్ఠులైన దానవులకు కూడా కదల్చడానికి సాధ్యం కాని దేవతలకు చూడశక్యం కాని ఆ కొండను అవలీలగా పెల్లగించి పైకెత్తి ఎడమ చేత ఏడు దినాలు భరించి గోపిక గోపికలకు రాళ్లవాన వల్ల ఎలాంటి బాధ లేనట్లు కాపాడావు. ఇలాంటి ఆశ్చర్యకరమైన అంత చిన్నతనంలోనే చేశావు. తిరిగి పెద్దవాడవయ్యాక దుష్ట శిక్షణ చిగురింట చేస్తావని నాలో విశ్వాసం పెరిగింది. లోకాలు మెచ్చేట్టుగా గోవర్ధన గిరిని గొడుగులాగా పట్టి గోపీ గోపికలకు కాపాడావు. కనుక నీకు గోవిందుడు అనే పేరొకటి నామభూషణం అవుగాక. అలాగే అటు సురులకు సమయానుసారంగా సంరక్షకుడు అవ్వాలని నిన్ను ఉపేంద్రుణ్ణి చేస్తున్నాను, సమ్మతించు అని ఐరావతాగ్నిచే పవిత్రోదకాలు తెప్పించి కృష్ణుణ్ణి అభిషేకించాడు ఇంద్రుడు. ఆ విధంగా ఆనాటి నుంచి కృష్ణుడు గోవిందుడుగా, ఉపేంద్రుడిగా ప్రసిద్ధ నామధేయుడయ్యాడు. ఆ సమయంలో గోవులు ముందుకు వచ్చి కృష్ణునకు క్షీరాభిషేకం చేశాయి. దేవతలు, యక్షులు, గంధర్వులు గగనాన్ని నిలిచి పుష్పవర్షం కురిపించారు. జయ జయ ధ్వనులతో, భేరీ మృదంగాది వాద్య ధ్వనులతో భువనభోంతరాలు మారుమోగించారు. తదుపరి ఇంద్రుడు ఏకాంతంగా కృష్ణునితో అన్నాడు.